మా చైర్మన్ అమ్మగారు ఈ నెల పద్నాలుగో తేదీన సిసి ద్వారా కమిషనర్ గారికి చెప్పి పంపడం జరిగింది సాధారణ సమావేశము ఇరవయవ తేదీ తర్వాత ఎప్పుడైనా నిర్వహించండి అని సిసి ద్వారా చెప్పి పంపించాం దానికైనా పద్దెనిమిదవ తేదీన మున్సిపాలిటీకి సంబంధించిన సెక్షన్ అధికారులకు అందరికీ ఒక సర్కులర్ జారీ చేయడం అయింది ప్రియాంబుల్స్ అన్నీ ఇరవై రెండవ తేదీ కల్లా నా టేబుల్ మీదకి రావాలని చెప్పి ఆయన ఈ సర్కులర్ ఇచ్చాడు ఆయన అజెండా కూడా ఒకటి తయారు చేశాడు కానీ సాధారణ సమావేశాన్ని దుమ్మా కొట్టాలని చెప్పి ఆయన అజెండా పంపించడం కానీ చైర్మన్ అమ్మ టేబుల్ మీద ప్రియాంబుల్స్ ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ ఏం చేయకుండా సమాధానం చెప్పకుండా దాటవేస్తూ వచ్చాడు నిన్న మళ్ళా మా చైర్మన్ అమ్మ గారు ఆయన కనీసం మూడు నాలుగు ఫోన్లు చేసిన ఫోన్ ఆయన లిఫ్ట్ చేయకుండా చైర్మన్ అమ్మ ఫోన్ చేస్తే ఆయన కలెక్టర్ మీటింగ్లో ఉండే ఎక్కడున్నా ఫోన్ ఎత్తిన తర్వాత సమాధానం అనేది చెప్పాల నిన్నటి రోజు సాయంత్రము సాధారణ సమావేశానికి నువ్వు దుమ్మా కొట్టన్నారు కనీసము అత్యవసర సమావేశమైనా జరపండి అని చెప్పి నోట్ ఇచ్చారు మా చైర్మన్ అమ్మగారు దాని మీద కూడా ఎటువంటి సమాధానం లేదు ఆయన ఊటా ఊటినా అనంతపూరు పోతాడా నేను వచ్చిన తర్వాత మూడు గంటలకు కలుస్తా అని చెప్తాడు మూడు గంటలకు కలిసిన తర్వాత ముప్పై తేదీ మీటింగ్ జరపాల్సి ఉంటే జరపగలుగుతాడు ఆయన అత్యవసర సమావేశాన్ని కూడా దుమ్మా కొట్టాలని ఉన్నాడు ఈ సాధారణ సమావేశానికి అత్యవసర సమావేశానికి దుమ్మా కొట్టాలనేది ప్రధాన కారణం ఏందంటే ఈయన కూటమి ప్రభుత్వానికి ఒక ప్రొదుటూరులో ఒక తొత్తు మాదిరిగా తయారయ్యాడు కోట్లు విలువ చేసే ఎగ్జిబిషన్ను ఏ అజెండాకు రానియకుండా కౌన్సిల్లో తీర్మానించకుండా కూటమి ప్రభుత్వ నాయకులను అంటగట్టాలని చూస్తాడు ఆయన మీ ఇష్టం వచ్చినట్టు మీరు తీసుకోండి ఇష్టం వచ్చినట్టు ప్రజల దగ్గర దోచుకోండి అన్నట్టు ఈయన ఈ రకంగా వ్యవహరిస్తాడు అలాగే రఫ్ జెండాలో మార్కెట్ కూడా టెండర్ రావాలని చెప్పి నువ్వు రఫ్ జెండా తయారు చేశాం దాన్ని కూడా నువ్వు కూటమి ప్రభుత్వ నాయకులను వాళ్ళకే అందజేయాలని చెప్పి నువ్వు ఇదంతా దురుద్దేశంతో ఈ రకంగా కమిషనర్ చేయడము ఎక్కడే కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ కమిషనర్ మాదిరి ఏ కమిషనర్ ఉండడు ఈయనకు అసలు మున్సిపాలిటీ అంటే ఏంది మున్సిపాలిటీకి సంబంధించిన ఏ రకంగా పనులు జరపాలా అనేది నాకు అవగాహన లేదు ఈయన యాన్నో అకౌంటెంట్గా తీసుకొని వచ్చి డిప్యూటేషన్ మీద తీసుకొని వచ్చి ఈయన కమిషనర్గా పెట్టారు సరే కమిషనర్ బాధ్యత అయినా కానీ నెల నెలా మీటింగ్ జరపాలనేది ఉందా లేదా అనేదైనా ఆయన యాక్టు మున్సిపాలిటీ యాక్ట్ చదువుకోలే కానీ ఆయన తెచ్చుకోవాలి ఏది ఇది తెచ్చుకోవాలి ఏది తెచ్చుకోలేని పరిస్థితులు ఆయన కూర్చుంటే కూర్చుంటా లేస్తాడు ఈ రకంగా ఆయన ప్రొద్దుటూరును భ్రష్టు పట్టించేదానికి ఈ ప్రభుత్ ప్రొద్దుటూరు మున్సిపల్ ఖజానాకు వచ్చే ఆదాయాన్ని కూడా గండి కొట్టే ఉద్దేశంతోనే ఉన్నాడు ఈయన పద్ధతులు మార్చుకొని మీరు ఏదైనా మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేటట్టుగా పరిపాలన సవ్యంగా మీరు అధికారులు మేము పాలకులము సమన్వయంగా చేస్తేనే ఈ ప్రొదుటూరు అభివృద్ధి జరుగుతుంది లేదంటే ప్రొదుటూరు అభివృద్ధిని మీరు భ్రష్టు పట్టిస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం ఆరు నెలలు అవుతుంది ఈ మున్సిపాలిటీకి సంబంధించిన కమిషనర్ కానీ అధికారులు కానీ ఎక్కడైనా కానీ అభివృద్ధి కార్యక్రమానికి టెంకాయ కొట్టిన దాగాలు ఉన్నాయా ఒక్క పని ఏదైనా చేసేట్టున్నాయా మేము పెట్టే పనులకు కూడా ఏదానికి వీళ్ళు పలకుండా ఈ రకంగా చేయడం ఇది మంచి పద్ధతి కాదు ఈ పద్ధతిని మార్చుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా పని చేయాలని చెప్పి మీ మున్సిపాలిటీ యాక్ట్ ఇది ఉంది చూడండి ప్రతి నెల మీటింగ్ జరపాల్సిందనిగా ఉంది ప్రతీ నెల ఒక మీటింగ్ అన్నా జరపాలనేది ఉంది ఈయన ఏది పట్టించుకోకుండా కడప అనంతపూరు టూర్లు తిరు తిరగదానే సరిపోయింది ఇప్పటికైనా ఆయన మనసు మార్చుకొని పరిపాలన బాగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను ఈయన ఈ సాధారణ సమావేశము అత్యవసర సమావేశాన్ని కూడా దుమ్మా కొట్టినందుకు ఈయన మీద మేము ఆర్డీకి కలెక్టర్ గారికి సీఎండివల మీద కూడా ఈయన మీద చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి మేము లెటర్లు రాయడం జరుగుతుంది ఒకవేళ ఏదైనా చట్టపరంగా ఏదన్నా కోర్టుకు కూడా పోయే అవకాశాలు మాకుంటే ఖచ్చితంగా దీని మీద కోర్టుకు కూడా పోతాం